R T A కార్యాలయాల్లో ఏజెంట్లు చేతివాటం ప్రదర్శిస్తున్నారు. వాహనదారుల నుంచి అందిన కాడికి డబ్బులు లాక్కుని ముఖం చాటేస్తూ ఉన్నారు. హైదరాబాద్లోని ఇబ్రహీంపట్నం మన్నేగూడ RTA కార్యాలయం దగ్గర ఏజెంట్లు అక్రమ దందాలకు పాల్పడుతున్నారు. ఓవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఏసీబీ అధికారులు దాడులు జరుపుతున్నప్పటికీ మరోవైపు RTA ఏజెంట్లు మాత్రం రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన వాహనదారుల నుంచి అందిన కాడికి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఏజెంట్ల చేతివాటానికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్,
రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీలో పనిచేస్తున్నటువంటి ఏజెంట్ల దందా మాత్రము ఇంకా కొనసాగుతూనే ఉంది. నిన్న మనం చూసాం, ఏకకాలంలో దాదాపు రాష్ట్రం అంటే తెలంగాణ రాష్ట్రంలో కొన్ని RTA కార్యాలయాలపై కూడా ఏసీబీ అధికారులు సోదాలు చేశారు. ఇందులో ప్రధానంగా ఏజెంట్లకు, RTA కార్యాలయంలో ఉన్నటువంటి అధికారులకు ఇద్దరు కూడా కుమ్మక్కై వాహనదారులు మొత్తం కూడా పూయించి పిలిచి చేస్తున్నట్లు కూడా ఏసీబీ అధికారులు పెద్ద ఎత్తున ఫిర్యాదు రావడంతో దాదాపు కొంతమంది ఏజెంట్ల ఇచ్చినటువంటి సమాచారం మేరకు మొత్తం RTA కార్యాలయంపై కూడా నిన్న ఏకకాలంలో ఆ ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఈ సోదాల్లో చాలా మంది RTA RTA కార్యాలయంలో పనిచేస్తున్న ఏజెంట్లతో పాటు కొంతమంది అధికారులను కూడా అదుపులో తీసుకుని విచారించారు. దాదాపు ఈ ఏజెంట్ మొత్తం కూడా వాహనదారులు స్లాట్ బుక్ చేసే దగ్గర నుంచి కూడా వాళ్ళు డ్రైవింగ్ మొత్తం కూడా టెస్టింగ్ డ్రైవింగ్ సంబంధించిన విషయాలు కావచ్చు, అనేక విషయాల్లో కూడా ఏజెంట్లు దళారులు మొత్తం కూడా పూర్తిగా వాహనదారులను పూర్తిగా డబ్బులు వసూలు చేస్తున్నారు. దీనిపై ఏసీబీ అధికారులు దృష్టి సారించారు. ఇక ఈ తాజాగా నిన్న ఏసీబీ రైడ్ చేసినప్పుడు కూడా ఈ రోజు మరొకసారి రంగారెడ్డి రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మన్నెగూడెంలో ఉన్నటువంటి RTA కార్యాలయంలో కూడా ఏజెంట్ల దందాలు ఇంకా విచ్చలవిడిగా కొనసాగుతున్నాయి. వైపు ఏసీబీ రైడ్ చేసినప్పుడు కూడా మరోవైపు వాహనదారుల్ని బయటకు తీసుకువెళ్లి బయట సంతకాలు చేయించుకుంటూ డబ్బులు వసూలు చేస్తున్నట్టు కూడా పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి విజువల్స్ చూసినట్లయితే మనకు అర్థమవుతుంది.
okay
మొత్తం మీద దీనిపై వీడియో తీసినటువంటి వీడియోగ్రాఫర్లు మొత్తం మీద అక్కడి నుంచి పరారీ కావడం జరిగింది. దీనిపై కూడా ఖచ్చితంగా దృష్టి సారించాలి. అధికారులు, ముఖ్యంగా అధికారులు మాత్రం ఏజెంట్లకి ఇలాంటి అవకాశం లేకుండా చూడాలని మాత్రం వాహనదారులు కోరుతున్నారు.
right, thank you Sunil.